Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పెద్దన్నయ్య వాళ్ళ పాపకి అయితే హాఫ్ శారీ, అదేవిధంగా వాళ్ళ బాబుకి అయితే ధోతి ఫంక్షన్ అయితే చేస్తున్నారండి. సో దా ఇది వచ్చేసి దాని ముందు రోజు వ్లాగ్ అనమాట. ముందు రోజు అయితే మేమైతే అందరం హల్దీ చేసా చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. ఇంకా అందుకే ముందు రోజు అయితే హల్దీ అయితే చేస్తున్నాము. ఈ వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే చాలా ఎంజాయ్గా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. అసలు మీరు అసలు స్కిప్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకా ఆ రోజు మార్నింగే అయితే హల్దీ రోజు అయితే మార్నింగ్ మేమైతే బయట పూలతో అయితే మొత్తం డెకరేషన్ అయితే చేసేసామండి. సో ఈ డెకరేషన్ వచ్చేసి మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, డెకరేషన్ వచ్చేసి మా మరిది చేశాడండి. తను మాత్రం కొంచెం డెకరేషన్ చేస్తాడులే అని చెప్పేసి తనకైతే ఇచ్చేసారనమాట. తనే డెకరేషన్ మొత్తం చేశారు. అక్కడే ఉండి ఇంకా డెకరేషన్కి సంబంధించిన ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ అయితే మేము ఇచ్చామన్నమాట. తనకి ఇచ్చేస్తే డెకరేషన్ అయితే చేసేవరకు నైన్ టెన్ అలా టైం అయితే అయింది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంట్లో వంటలు చేసే వాళ్ళైతే వంటలు చేశారనమాట. సో మా అత్త వాళ్ళు, అదేవిధంగా మా చెల్లెలు వాళ్ళందరూ ఉన్నారండి. సో వాళ్ళందరూ కలిసి, మా చిన్నమ్మ అందరు కలిసి వంటలు అయితే చేశారు. వంటలు వచ్చేసి వైట్ రైస్, అదేవిధంగా ఇంకా పప్పుచారు, వంకాయ ఆలుగడ్డ కర్రీ అయితే చేశారు. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమందరం అయితే ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని రెడీ అయిపోయామండి. సో ఇంకా చూడండి, తను మాత్రం మా చిన్న కోడలు, తనకి మాత్రం ఇంకా ఎల్లో కలర్ ఫ్రాక్ లేదని చెప్పేసి మేమైతే ముందు రోజు షాపింగ్కి అయితే వెళ్ళి తనకి ఎల్లో కలర్ ఫ్రాక్ అయితే తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన తర్వాత అందరం రెడీ అయ్యాము. ఇంకా చూడండి, తను వచ్చేసి మా పెద్దొదిన అనమాట. ఈ వీడియో తీస్తుంది ఎవరో కాదండి, మా మేనత్త. ఇంకా తను మాత్రం నేను తీస్తానులే అని చెప్పేసి తీస్తుంది అనమాట. తనే అనమాట ఇంకా మా కోడలు. తనకే ఈరోజు అయితే హల్దీ అయితే చేస్తున్నామండి. నెక్స్ట్ చూడండి, ఇంకా అందరం అయితే కలిసి ఈ విధంగా భోజనాలు అయితే చేస్తున్నాము. సో తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మనము ఎంత టైం అయినా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా, అందుకే ఇంకా అందరం కలిసి అయితే ఈ విధంగా తినడానికి అయితే స్టార్ట్ చేసామండి. చాలామంది ఉన్నారనమాట. సో ఇంకా లేడీస్ వచ్చేసి అందరు ఎల్లో కలర్ శారీస్ అయితే కట్టుకున్నారు. ఆ తర్వాత ఇంకా బాయ్స్ ఉన్నారు కదండి, సో బాయ్స్కు కూడా మేమైతే కుర్తాలు అయితే తీసుకొచ్చామండి. ఎవరి సైజు వాళ్ళకు అని చెప్పేసి ఇంత చూసుకొని కుర్తాలు అయితే తెచ్చామన్నమాట. తెచ్చేసి ఇంకా వాళ్ళకైతే అందరికీ ఇంకా ఇవ్వలేదు, ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాత ఇంకా అందరూ కుర్తాలు వేసుకుంటే అసలు ఎంత కలర్ఫుల్గా ఉంటుందో మీకైతే చూపిస్తానండి. చూడండి, తను కూడా ఇంకొక మేనత్త. నెక్స్ట్ తను వచ్చేసి మా బావ. ఇంకా చూడండి, అందరం కలిసి ఇంకా ఈ విధంగా కిచెన్లో అయితే ఇంకా హల్దీకి పసుపు కలపాలి కదా అని చెప్పేసి శనగపిండి పసుపు అయితే రెండు యాడ్ చేసి కలుపుతున్నారు. ఆ తర్వాత చూడండి, ఇంకా బాయ్స్కి అయితే మొత్తం అందరికీ కుర్తాలు ఇచ్చాము. అందరు కుర్తాలు వేసుకొని ఎల్లో కలర్ కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నారు. ఆ తర్వాత చూడండి, ఇంకా నెక్స్ట్ దీపాలు అయితే ముట్టించామన్నమాట. రెండు ప్లేట్లు ఫ్లవర్స్ పెట్టేసి దీపాలు అయితే ముట్టించామ ముట్టించామండి. ఇంకా తర్వాత చూడండి మా చిన్న కోడలు, తను కూడా క్యూట్ క్యూట్గా ఉందన్నమాట ఎల్లో కలర్ డ్రెస్లో. నెక్స్ట్ ఇంకా మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నాడు కదండి, సో తను వచ్చేసి మా పెద్దన్నయ్య అనమాట. ఆ తర్వాత ఇంకా మా పెద్ద కోడలికి మాత్రం ఇంకా ఫోటోషూట్ అయితే జరుగుతుందండి. ఫోటోగ్రాఫర్ అయితే వచ్చారు, వచ్చి ఫోటోషూట్ అయితే తీస్తున్నారండి. సో ఇంకా తన దగ్గర కూడా ఉన్నానన్నమాట కొద్దిసేపు చూసుకుంటూ. ఇంకా ఆ విధంగా ఫొటోస్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మా పెద్ద కోడల్ని ఫొటోస్ అయిపోయిన తర్వాత అందరినీ కిందికి రమ్మన్నారండి ఫోటోగ్రాఫరు. మేమైతే కిందికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా తను మాత్రం వీడియో తీసుకుంటానని చెప్పేసి ఇంకా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నాడు. సో స్టార్టింగ్లో అయితే క్యాట్ వాక్ చేసుకుంటున్నారండి అని చెప్తే మేము నార్మల్గా నడుచుకుంటూ వచ్చాము. అది చూసేసి అందరు నవ్వుతున్నారనమాట. మాకు కూడా చాలా గిల్టీగా అలా అనిపించింది. ఇంకా ఒక టూ త్రీ టైమ్స్ అయితే వీడియో అయితే తీసారండి. ఇంకా చివరిలో సక్సెస్ అయితే అయ్యిందనమాట. ఇంకా మేము అలా నడుచుకుంటూ అందరు మా దిక్కు చూస్తున్నారనమాట. అసలు ఎలా అనిపిస్తుంది చెప్పండి, అంతమంది మన దిక్కు చూస్తుంటే ఏదోలా అనిపిస్తుంది కదా, అదేవిధంగా మాకు కూడా అనిపించిందండి. అందుకే ఫుల్గా నవ్వైతే వచ్చిందనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాయ్స్ అండి. చూడండి ఇంకా వాళ్ళందరూ కుర్తాలో మాత్రం ఎంత బాగున్నారు చూడండి, కలర్ఫుల్గా అందరూ ఎల్లో కలరు ఈ విధంగా ఒకటే డ్రెస్ వేసుకుంటే ఎంత బాగుంటుంది కదండి. సో ఇంకా మా కోడలికి వచ్చేసి ఇంకా డిఫరెంట్ ఉండాలని చెప్పేసి మేమైతే వైట్ కలర్ అయితే ప్రిఫర్ చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే అందరం పైనకి అయితే వచ్చేసామండి. సో పెంట్ హౌస్ దగ్గర అయితే ఈ విధంగా మొత్తం డెకరేషన్ అయితే చేసాము. సో ఈ డెకరేషన్ ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత చూడండి ఇంకా ఫొటోస్ ఫోటోగ్రాఫర్ అయితే వీడియో తీసుకుంటున్నాడు. సో తను మాత్రం మా పెద్దన్నయ్య ఇంకా ఒక టూ టైమ్స్ అయితే అలా వేశాడు స్టార్టింగ్లో, అదైతే ఫ్లాప్ అయిపోయింది. అందుకే మేమందరం ఫుల్గా నవ్వాము. ఇంకా థర్డ్ టైం అయితే ఇంకా సక్సెస్ అయింది. అందుకే నా దగ్గర తీసి చూసుకుంటూ అలా నవ్వుతున్నాడు అనమాట. ఆ తర్వాత ఇంకా చూడండి ఇంకా అందరూ వచ్చేసి ఈ విధంగా ఫొటోస్ అయితే దిగుతున్నామన్నమాట. స్టార్టింగ్లో అయితే ఇంకా ఎవరు వాళ్ళ నానమ్మ వచ్చేసి కొంచెం పసుపు అయితే పెట్టింది. తర్వాత వాళ్ళ అమ్మమ్మ ఆ విధంగా ఒక్కొక్కరు వచ్చి పసుపు అయితే పెట్టేశారనమాట మా కోడలికి. నెక్స్ట్ ఇంకా వీళ్ళైతే కొంతమంది ఫొటోస్ అయితే దిగుతున్నారండి. దిగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ గ్యాప్లో మేమేం చేసామంటే పసుపు ఉంది కదండి, సో పసుపు తీసేసుకొని అందరం ఫుల్గా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఒకరికి ఒకరికి రుద్దుకోవడము, స్నానాలు చేయడము అలా స్టార్ట్ చేసాము. అయితే నేనైతే ఇంకా నా దగ్గర ఎక్కువ వీడియోస్ లేవని చెప్పేసి షార్ట్ లాగా అయితే తీసానమాట. ఇంకా చూడండి పసుపు మొత్తం రుద్దుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నాం అనమాట. సో ఫస్ట్ వచ్చేసి మా చిన్నన్నయ్య వాళ్ళు, అదేవిధంగా నెక్స్ట్ మేము, ఆ తర్వాత ఇంకా మా పెద్దన్నయ్య వాళ్ళు. సో మేము స్నానాలు చేపిద్దామంటే మా వారైతే కొంచెం పని ఉందని చెప్పేసి మా అత్తమ్మ వస్తుందని చెప్పి బయటికి వెళ్ళాడనమాట తీసుకురావడానికి. అందుకే ఇంకా మేమైతే చేయించలేదు, చివర్లో అయితే చేపించాము. నెక్స్ట్ చూడండి మా అక్క, మా బావ, ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని, మా బాబాయ్. ఇంకా వీళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా మా వదిన వాళ్ళ అన్న వదిన అనమాట. ఇంకా వీళ్ళు కూడా మంగళ స్నానాలు అయితే చేపించారండి. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అన్న మా వదిన వాళ్ళ చెల్లెలు, అదేవిధంగా వాళ్ళ మరిది, ఇంకా ఈ విధంగా అందరూ లైన్ వైజ్ కపుల్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే మంగళ స్నానాలు చేయించాలని చెప్పి ఇంకా ఒకరి తర్వాత ఒకరైతే వెళ్ళేసి ఈ విధంగా మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నామండి. సో మంగళ స్నానాలు అయితే చేపిస్తున్నాం, కానీ మా కోడలు మాత్రం ఫుల్గా అయితే వణుకుతుందనమాట. ఎందుకంటే అవి వచ్చేసి వేడి నీళ్ళు కాదండి, కొద్దిగా నార్మల్ వాటరే. సో ఇంకా ఇది వచ్చేసి చలికాలం కదా, అందుకే కొంచెం వణుకుతుందనమాట. ఇంకా త్వరగా త్వరగా పోసేయండి అని చెప్పేసి అందరూ అయితే పోస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు ఆ విధంగా పోసేస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ ఈ గ్యాప్లో ఇంకా మేమైతే ఫుల్గా పసుపు వాటరు ఫస్ట్ మా చిన్నదినే స్టార్ట్ చేసింది, పసుపు రుద్దడం, అదేవిధంగా వాటర్ పోయడం అన్నీ స్టార్ట్ చేసింది. ఈ గ్యాప్లో మేమైతే ఫుల్గా అయితే పసుపు రుద్దుకొని వాటర్తో ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మేమైతే ఫస్ట్ ఫుల్గా డ్యాన్స్లు అయితే చేసామండి. కాకుంటే ఆ వీడియో నాకైతే అసలు తీయడం కుదరలేదనమాట. అందుకే నేనైతే అది ఆ వీడియో అయితే పెట్టలేదు. అసలు ఫుల్గా ఎంజాయ్ చేసాము మేము కూడా. నెక్స్ట్ ఇంకా బాయ్స్ అయితే చేశారండి. అందరం ఎంజాయ్ చేసేసి కూర్చున్నాము సైడ్కి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి బాయ్స్ అయితే ఫ్లవర్స్ వేసుకుంటూ అలా ఫుల్గా డ్యాన్స్లు అయితే చేస్తున్నారండి. చూడండి, అసలు ఎన్ని కోట్లు పెట్టినా అసలు దొరకదనమాట ఇటువంటి సంతోషం, ఇటువంటి హ్యాపీనెస్ ఎవరికి దొరుకుతుంది చెప్పండి. చాలా చాలా హ్యాపీగా అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట. అసలు ఎంత బాగుందో అసలు ఆ టైం. మేమైతే ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేసాం కదా, ఈవినింగ్ ఫైవ్ సిక్స్ అవుతున్నా సరేనండి అసలు ఇలాగే ఎంజాయ్ చేయాలి అని అనిపిస్తుంది అనమాట. అసలు వదలొద్దు అనిపిస్తుంది, ఎంత బాగా ఎంజాయ్ చేసామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక బ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.